హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఎందుకంటే రోజు ఇట్లా కెమెరా ముందు కూర్చొని మీకు నేను ఆన్సర్స్ ఇస్తూ ఉన్నాను కదా ప్రతిసారి. సో ఇంకా అవే అయిపోతే మళ్ళీ రొటీన్ బోర్ అయిపోతాయి అనేసి నేను డైలీ వ్లాగ్ చేద్దాం అనుకున్నాను. సో పొద్దు పొద్దున్నే మా మామయ్యకి ఇడ్లీ పెట్టేశాము. ఇంకా నేనైతే ఇంకా నైట్ సామాన్లు అన్నీ ఉంటే కడిగేసుకున్నాను నీట్గా. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ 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 వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే చాలామంది అనుష ఏంటి అనుష ఇంకా ఇలాంటివి కూడా పెడతారా చెప్పు, ఈ ఇంట్లో చేసుకున్న ప్రతిదీ పెడతావా అనుష అని కామెంట్స్ చేస్తున్నారనమాట. తప్పేముందండి, మనమేం తప్పు చేయట్లేదు కదా, మేము ఇది చేస్తున్నాం అందుకే చేస్తున్నామని పెట్టాను. ఇది చేయట్లేదు కాబట్టి నేను పెట్టట్లేదు. ఏదైనా సరే అదేం తప్పు చెప్పండి, మన సాటిస్ఫాక్షన్ కోసం మన వీడియోలు పెట్టుకుంటే తప్పేముంది చెప్పండి. సో చాలామంది జడ అనుష నువ్వు కొప్పు కట్టుకోమాకు అనుష, ఇట్లా ప్లక్కర్ పెట్టేసుకో, ఇది కొంచెం చూడడానికి బాగానే ఉంటుంది అనుష అని అడుగుతున్నారనమాట. ఖచ్చితంగా తప్పకుండా పెట్టుకుంటానండి. నా బాధ ఏంటంటే ఎండల కాలం వచ్చింది కదా, సో బ్యాక్ సైడ్ ఇట్లా చెమటకాయలన్నీ ఇంకా జుట్టు మీద పడి చెమటకాయలన్నీ లేసాయన్నమాట. సో అందుకే నేను అట్లా కొప్పు కడతాను. అయినా ఎండల కాలమే కడతావా అనుష నువ్వు కొప్పు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే మూడు వందల అరవై ఐదు రోజులు కొప్పే కడతావు నువ్వు అని అంటారు కదా. అది నిజమే లేండి, ఏదో మీరన్న మాటలకి కొద్దిగా పడలేను కదా నేను, మాటలు మాటకు మాట సమాధానం ఇస్తా కదా, సో కొంచెం కవర్ చేసినట్లు ఉంటుందని అన్యాలేండి. అంటే చెమటకాయలు లేలేదని కాదు, ఎండల కాలం ఆల్మోస్ట్ అందరికీ లేస్తాయి కదా. ఇక్కడైతే నేను పప్పు చేస్తున్నాను అనమాట. నార్మల్ పప్పు, ఎర్రపప్పు చేస్తున్నాను. పచ్చిమిరపకాయల పప్పు అనుకోండి, ప్రజెంట్ పచ్చిమిరపకాయలు లేవులేండి, ఇంకా ఎందుకు అంత సాగదీయడము. పచ్చిమిరపకాయలు లేవు కాబట్టి ఒట్టిమిరపకాయలు అవైలబుల్లో ఉంటే ఒట్టిమిరపకాయల పప్పు చేస్తున్నాను. ఇక్కడ బెండకాయలు పెట్టాను అనమాట, సోకుగా మీరు చూడ్డానికి ఎలా ఉంటుంది అనేసి. కొందరు ఫ్లవర్స్ అందు పెడతారు కదా స్క్రీన్కి డెకరేటివ్గా, నేను బెండకాయలు పెట్టాను అనమాట. నేను ఇక్కడ పప్పు చేస్తున్నాను. ఇవి వచ్చేసి తడిపిన కందులు అనమాట. సో కందులు పండినప్పుడు కందులు తీసుకొని చేస్తారు. నేను ఇక్కడ వాష్ చేసి ఇంకా పప్పుకైతే వేస్తున్నాను. ఇంకో పక్క అన్నానికైతే కడిగి పెట్టేసుకున్నాను. సో మా అత్త వచ్చేసి అటు సైడ్ చిక్కుడుకాయలు ఉంటే చిక్కుడుకాయలు ఒలుస్తుంది అనమాట. ఈరోజు నేను చిక్కుడుకాయ ఫ్రై, అన్నము, పప్పు చేయబోతున్నాను. ఇంకా ఆ తర్వాత ఒంటి గంటకు నీళ్ళు వస్తే ఇంకా డమ్ము పట్టేసి వాషింగ్ మిషన్కి బట్టలు వేయాలి. మా మరిదివి ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చింటారు కదా, అప్పుడు వాళ్ళ బొంతలు ఉంటాయి కదా, అవన్నీ వాషింగ్ మిషన్కి వేసి నీట్గా నేను పిండేసుకోవాలన్నమాట. పసుపు అడిగారు చాలామంది. మా ఆయన ఏంటంటే ఇప్పుడున్న పొజిషన్లో నేను వెళ్ళలేను, నేను అడగలేను, ఇప్పుడు కుదరదు, నువ్వు నన్ను ఒక మాట అయినా అడగాలి కదా, నువ్వు అడగకుండా వీడియో ఎందుకు పెట్టావని మా ఆయన అన్నారనమాట నన్ను. సో అందరూ క్షమించండి. ఇంకా అది షార్ట్ వీడియో పెడదామంటే ఇంకా చాలామంది కామెంట్స్ తట్టుకోలేను, తేలేనప్పుడు అడగలేనప్పుడు ఎందుకు నువ్వు వీడియో పెట్టడం అని అంటారనమాట. సో ఇదే చెప్పడం అందరికీ సారీ అండి. అంతలోపే చరిష్మా వచ్చింది ఇక్కడ. నేను ఇక్కడ చరిష్మాకి సెల్ ఇచ్చి వీడియో తీయమ్మా అని చెప్తున్నాను అనమాట. పాపం నా కోసమే స్కూల్ నుంచి అదే పనిగా వస్తుంది, అన్నం కూడా తినకోకుండా ఇట్లా ఏదైనా పని ఉంటుంది అనేసి అట్లనే వస్తుంది అనమాట. ఇంట్లో తింటుంది లేని మళ్ళా మా అత్త వచ్చేసి ఇక్కడ ఇది చేయి అది చేయి అని చెప్తుంటే సరే పో చేస్తా పో అని చెప్తున్నాను అనమాట నేను ఇక్కడ. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పప్పుకైతే తర్వాత పెడుతున్నాను నేను, అందుకే ఘాటు వస్తుంది అనమాట. ఘాటు పప్పుకి తర్వాత పెట్టినా కూడా వస్తుంది ఘాటు ఇంకా చాలా. నేనైతే మొన్న ఎర్రగడ్డలు తీసుకున్నాను కదా, సో దాంట్లో చిన్న చిన్నవి ఒక కేజీ మీద వేయించుకున్నాను, కొంచెం పెద్దవి ఇంకా రెండు మూడు కేజీల మీద వేయించుకున్నాను. ఎందుకంటే ఎర్రగడ్డ కోసి మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ అది వాడద్దక్క అంటారు మీరు, నాకు ఇవన్నీ గుర్తొస్తుంటాయి అన్నమాట అప్పుడప్పుడు. సో అందుకే నేనైతే అట్లా చేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి చాలామంది ఇరవై నాలుగు గంటలు మనకి ఏదో ఒకటి పని ఉంటే ఇంకా వేరే పని మీద ఎట్లుంటుంది ధ్యాస చెప్పండి. మ ఇంకా కొంతమంది ఏమంటారంటే మేము జాబ్ చేస్తున్నాం ప్లస్ ఇంట్లో చేస్తున్నాం. జాబ్ చేసే వాళ్ళకి ఒకరంటే ఒకరు పక్కన హెల్ప్ చేస్తారు, హస్బెండ్ కానీ పిల్లలు కానీ అత్తయ్య కానీ మామయ్య కానీ ఎవరైనా హెల్ప్ చేస్తారు జాబ్ చేసే వాళ్ళకి. మరి హౌస్ వైఫ్ నువ్వు ఇంట్లో పనులు చేయాలి అన్న వాళ్ళకి ఎవరు హెల్ప్ చేస్తారు చెప్పండి. ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏదో ఒకటి చేస్తూనే మీకు కనబడుతున్నాను నేను. ఈ మధ్యనైతే ఇంకా నైట్ టెన్ టెన్ థర్టీకి కూడా నేను మీకు షార్ట్ వీడియోస్ అనేది నేను ఇస్తున్నాను. అంటే మాకేమన్నా లాభమా అని మీరు అనొచ్చు, లేదండి. ఈ మధ్యన యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా అది మానేస్తే ఇంకా దిక్కు తోచదనమాట మనిషికి. ఏదో ఒక ప్రాబ్లం వచ్చి ఒక ఒక వన్ వీక్ మానేసినాం అనుకోండి, ఇంకా మనం మనము ఈ వెలివేసినట్లు ఉంటుంది అనమాట. ఏం జరిగేది ఏం తెలియదా, కామెంట్స్ కామెంట్స్కి లైక్స్కి సబ్స్క్రైబర్స్కి వ్యూస్కి మనం అలవాటు పడిపోయి ఉంటాం కదా బాగా. ఘాటు ఇంకా పోలేదు ఈ పాడుపప్పు, అలవాటు పడి ఉంటాం కదా బాగా. సో మనము ఇదే అయిపోతాం అనమాట. మనం డబ్బులు వచ్చినా రాకపోయినా మనం చేసే పని ఖచ్చితంగా చేస్తూ ఉండాలన్నమాట యూట్యూబ్లో. నేనైతే ఇక్కడ పప్పు అయితే ఎనిపేసాను, పప్పు తర్వాత పెట్టేస్తున్నాను. నిజంగా మా పాప దేవత అండి అస్సలు, నా బ నాకు భలే వస్తుంది, కరెక్ట్ టయానికి వస్తుంది అనమాట ఏదైనా చేయడానికి. నేనైతే ఇక్కడ అన్నం పప్పు అయితే చేసేసాను, అన్నం ఉడుకుతూ ఉంది, పప్పు అయితే అయిపోయింది. సో పప్పు అయిపోయిన తర్వాత నేను మళ్ళీ అదే పప్పు కుక్కర్లో నేనైతే ఈ చిక్కుడుకాయలు అయితే వేస్తున్నాను అనమాట. బయట పెడితే మనకి చాలా అంటే చాలా లేట్ అవుతుందన్నమాట తినడానికి. అదే పప్పు కుక్కర్లో వేసినాం అనుకోండి, రెండు విజిల్స్ కల్లా మనకి ఇక్కడ తాలింపు అయితే రెడీ అయిపోతుంది. నేను ఆల్రెడీ కొట్టి పెట్టుకున్నాను కదా కొబ్బరి పొడి, సో దానికైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇది ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి వస్తుందని తెలి తెలిసి నేను వన్ మంత్ బ్యాకే కొబ్బరి పొడి అంతా నీట్గా కొట్టేసి పెట్టుకున్నాను. ఇంకేం పని లేదనమాట. ఏం పని లేదని ఎట్లా చెప్తారు, లేని ఉంటుంది కానీ ఏదో ఒకటి. ఇంకైతే నేను ఇప్పుడు తాలింపుకి అయితే వేసేస్తున్నాను. ఇంకా వాష్ నీళ్ళు వస్తాయి ఖచ్చితంగా, పన్నెండున్నర ఒకటి మధ్యలో ఉన్నాను నేను ఇప్పుడు. నీళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తే ఇంకా వాషింగ్ మిషన్కి బట్టలు వేయాలి. ఈరోజు అసలు హెల్త్ బాగాలేదని మార్నింగ్ షార్ట్లో చెప్పాను కదా. సో ఇంకా అంత పది నిమిషాలన్నా పడుకుంటే దేవుడి దయ వల్ల ఆ తర్వాత మిగతా పనులు కూడా హ్యాపీగా ఇట్లా సాఫ్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. సో డైలీ ఇట్లా మాట్లాడేది ఎందుకు లేనేసి నేను ఇట్లా కొత్తగా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను. నచ్చకపోతే నచ్చలేదని చెప్పేసేయండి. ఒక వారం ఇట్లా ఒక వారం అట్లా వస్తాయి కదా నీళ్ళు. సో ఈ వారం ఖచ్చితంగా ఇంక ఎండ పొద్దునే వస్తాయన్నమాట. ఖచ్చితంగా ఒక్కటికి వస్తాయి, ఒకటి నుంచి ఇంకా నాలుగు వరకు వస్తాయి అన్నమాట నీళ్ళు. ఇంకైతే వాషింగ్ మిషన్ పెట్టాను. ఇంకా మా మరిదివి, మా మామవి, మా అత్తవి, పిల్లలవి అందరి బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలి కదా. సో ఇక్కడైతే నేను వాషింగ్ మిషన్ అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ బిందెలు కడిగి నీళ్ళు పట్టాలని పట్టాను, కాకపోతే అక్కడ నీళ్ళు రాలేదు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ బిందెలలోకి నీళ్ళు పట్టానులేండి. ఇంకా అదంతా షూట్ చేయలేదు. ఇంకా నా కాడికి యాస్ట్ వస్తుంది, అసలు నిమిషం కూడా ఖాళీ లేదనమాట, పది సెకండ్లు కూడా ఖాళీ లేదు. ఆ తర్వాత మా అత్త వచ్చేసి ఇది వాషింగ్ మిషన్ నాకు కొంచెం ఇట్లా తిప్పుదురా అమ్మ అంటే నేను ఇట్లా తిప్పే తిప్పాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి తాలింపు ఉంది కదా, అది నేను తిరువాత పెట్టేసేయాలి. ఆ తర్వాత ఇంకా పని ఉంది.
ఇక్కడ చిక్కుడుకాయ ఫ్రైకి వచ్చేసి పప్పుల పొడి పడుతున్నాను. ఆల్రెడీ నేను కొబ్బరి పొడి పట్టి పెట్టుకున్నాను కదా, దాంట్లో కొన్ని తెల్లపప్పులు వేసి మిక్సీ కొడుతున్నాను అనమాట. అలా మిక్సీ కొట్టినప్పుడు ఏమవుతుందంటే కొబ్బరి పొడి కంటే పప్పుల పొడి అనేది ఫాస్ట్గా కలిసిపోతుంది చిక్కుడుకాయ ఫ్రైలోకి. ఇంకా చిక్కుడుకాయనే కాదండి, ఒక చిక్కుడుకాయ ఇంకా ఆకుకూరలు ఏవైనా సరే ఫ్రై చేసినప్పుడు పప్పుల పొడి యూజ్ చేయాలి. బెండకాయ, కాకరకాయ, బీన్స్ ఇలాంటివి ఏదైనా, ఇంకా దొండకాయ ఇలాంటివి చేసేటప్పుడు మాత్రం కొబ్బరి పొడి యూజ్ చేయాలి. నేనైతే ఇక్కడ తాలింపు ఫ్రై పెట్టుకుంటున్నాను. చాలామంది పచ్చి కరివేపాకు వేయచ్చు కదా, ఎండు కరివేపాకు ఎందుకు అంటున్నారు అనమాట. సో పచ్చిది ఒకసారి తెచ్చి పెట్టుకున్న తర్వాత దాన్ని మేము స్టోర్ చేసుకుంటాము. దాన్ని స్టోర్ చేసుకొని ఇలా ఎండిపోయినా కూడా యూజ్ చేస్తామన్నమాట. అది బాగుంటుంది. ఎందుకో మాకు కూరలలో వేస్తే ఎండిపోయినా కూడా మాకు ఆ ఫీలింగ్ ఉండదు అనమాట. ఇది ఎండు కరివేపాకే, ఇది వెయ్యాలా వేయకూడదు అనే ఫీలింగ్ అనేది మాకు ఉండదు అనమాట. మేమైతే హ్యాపీగా వేసేసుకుంటాము. ఇక్కడైతే ఇంకా తాలింపు అంతా దాంట్లో వేసిన తర్వాత, చిక్కుడుకాయ దాంట్లో వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆయిల్లో మగ్గనిచ్చి ఆ తర్వాత నేను ఇక్కడ పప్పుల పొడి ముందుగా నేను పట్టి పెట్టుకున్నాను కదా, ఆ పప్పుల పొడి అయితే వేసుకుంటున్నాను. నిజంగా ఈరోజు యాస్ట్ వస్తుంది ఎందుకో మరి తెలియదు మనిషికి.
యాస్ట్ అంటే ఏందక్క అనమాకండి, మా ఫ్రెండ్తో మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయిందనమాట తెలంగాణ భాష. ఇంకా ఆ తర్వాత ఇది అయ్యే లోపలనే అంతలోకి ఇంక ఎండ పొద్దున వచ్చేసినాయి అనమాట నీళ్ళు. సో ఇక నేను వాషింగ్ మిషన్ పెట్టాను, బట్టలు వేస్తున్నాను వాషింగ్ మిషన్కి. వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేస్తున్నాను అనమాట. మా పాపను వీడియో తీసిరమ్మంటే ఆ పిల్ల కూడా పలకట్లేదు నాకు వీడియోలోకి ఈ మధ్యన. ఇంకా నేను అన్నీ కడిగి పెట్టుకున్నాను. నేను ఒలిచి లేని పోనా, జై నడిగి ఒలిచించుకో, నా గోర్లు లేవు, గోర్లు లేవు, నా గోర్లు లేవు అంటే కుచ్చుకుంటుంది పో. ఇక్కడైతే మా అత్త ఏడకో పోయి వస్తా అని పోతుందన్నమాట. ఇంకా ఏడికైనా పోదులే, నేనేం సైగ్గున్నాను అనమాట, నేనేం మాట్లాడలేదు. ఏదో అది మా పాపను తిడుతున్నాను నేను, ఎందుకు అక్కడ ఎందుకు తిడుతున్నానో నాకు గుర్తులేదు. ఆ తర్వాత నీళ్లు బట్టి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఇక్కడైతే నేను బండలు కడిగేస్తున్నాను అనమాట. ఇంట్లో అంతా గలీజ్ గలీజ్గా ఉంది, ఈ పిల్లలు తొక్కి తొక్కి పెడుతున్నారా. అందులో ఈరోజు ఎండ లేదు ఏం లేదు, ఫుల్ మోడం ఉంది. ఏందిరా ఫుల్ మోడం ఉంది. ఇంకా ఇండ్లంతా తొక్కి పెడుతుంటే ఒకసారి అంతా దుబ్బుకున్నాను అనమాట. దుబ్బేసి ఇంకా అన్నం అంతా కింద పడింటే నేను ఇంకా ఇండ్లు బండలు కడిగేద్దాంలే ఒకేసారి గలీజ్గా ఉంటే బండలు కడిగేస్తున్నాను. ఇంకా ఇక్కడ మా అత్త మాకు బంధువులు వచ్చింటే వాళ్ళకి అన్నం పెడతా ఉందన్నమాట. ఈరోజు మాత్రం తోలు ఊసిపోయింది మట్టంగా చర్మం మీద ఉండేదంతా పనికి. ఆ సిల్వర్ ప్లే బటన్ చూడండి, అట్లయినా కనీసం వీడియోలలో కనపడుతుంది నిజంగా. నేను ఆ గూడుని సిల్వర్ ప్లే బటన్కి అంకితం ఇచ్చేసినాను, కానీ మళ్ళీ ఏదో ఒకటి వేస్తారబ్బా అసలు వీళ్ళు. మా పిల్లలు మామూలు పిల్లలు కాదు అసలు. అసలు అసలు ఏ ఎవరు ఎవరు టీవీ పెట్టింది? తగ్గి తగ్గియండి, ఎన్నిసార్లు చెప్పాలి టీవీ తగ్గిమని. ఈ వాయిస్లో కూడా ఇదే వస్తుంది అనమాట. నేను ఏదో న్యాచురల్గా ఉంటుందిలే అనేసి ఇట్లా బ్యాక్ వాయిస్ ఇచ్చినాను. ఈరోజు ఇంకా పని ఉంది, ఇంకా వీడియోలో ఎందుకులేండి ఈ పని అంత. బాయ్.